Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు అంటే ఎనిమిది నలభై నిమిషాల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు పదిహేడవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ మార్నింగ్ వచ్చేసి three hundred and sixty rupees super top అయితే వెళ్ళిందండి. అండ్ ఆ తర్వాత తీసుకుంటే కనుక మార్కెట్ చాలా అంటే చాలా స్లో అయిపోయింది. ఇక చాలా వరకు నానిన టమోటాలు వచ్చేసరికి బయ్యర్స్ ఎవరు ముందుకి రావడం లేదనమాట. టమోటా లాంగ్ లోడింగ్ ఎక్కువగా ఉంది. సో బట్ అవి ఆ, వాళ్ళకి యూజ్ అవ్వవు అనేసి ఇన్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ ఈరోజు సూపర్ టాప్ ఈరోజు అంటే మార్నింగ్ పడినదేనండి, అంటే మూడు వందల అరవై రూపాయలు సూపర్ టాప్. బట్ యావరేజ్ తీసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల లోపలే నడుస్తుందండి ఈరోజు. అంటే ఆ తర్వాత నేను మార్నింగ్ చెప్పాను కదండి, ఆ తర్వాత జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక చాలా స్లో అయిపోయాయి. ఇక చాలా వరకు నానిన టమోటాల్ని నోసేలు కూడా పడుతున్నాయి. ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇది గమనించగలరు. Thank you.